బాన్సువాడ మాతా శిశు ఆసుపత్రి ఎంసీహెచ్లో ఈరోజు పోలియో చుక్కల కార్యక్రమాన్ని ప్రారంభించిన మాజీ శాసనసభ సభాపతి, మాజీ మంత్రి, బాన్సువాడ నియోజకవర్గ శాసన సభ్యులు, ఆసుపత్రి అభివృద్ధి కమిటీ చైర్మన్ శ్రీ పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు, స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు, డాక్టర్లు, ఆసుపత్రి సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సందర్భంగా పోచారం మాట్లాడుతూ, రెండు చుక్కలు జీవితానికి ఒక మెట్టు. ఐదు సంవత్సరాల లోపు పిల్లలకు తప్పనిసరిగా పోలియో చుక్కలను వేయించాలి. పిల్లలను పోలియో మహమ్మారి నుండి కాపాడుకోవటానికి, భవిష్యత్తులో వారు ఆరోగ్యంగా ఉండటానికి తల్లిదండ్రులు తప్పనిసరిగా తమ బిడ్డలకు పల్స్ పోలియో చుక్కలు వేయించాలి. అందరికీ అందుబాటులో ఉండే విధంగా పోలియో చుక్కల సెంటర్లను ఏర్పాటు చేయడం జరిగింది.
ఈరోజు అన్ని కేంద్రాలలో జీరో నుంచి పుట్టిన బిడ్డ నుంచి ఐదు సంవత్సరాల వరకు బాలిక కానీ బాలుడు కానీ పల్స్ పోలియో చాలా తీసుకోవడం చాలా అవసరం. భవిష్యత్తు ఆరోగ్యరీత్యా రెండు చుక్కలు వేసుకోవడం ఆ జీవితానికి ఎంతో మేలు చేస్తుంది. వారు పుట్టిన పిల్లలకి తెలియదు కాబట్టి పల్స్ పోలియో యొక్క ప్రాముఖ్యతను తల్లిదండ్రులు తెలుసుకోవాలి. వారి బిడ్డలకు ప్రతి సంవత్సరం రెండు చుక్కాల పల్స్ పోలియోను ఇప్పించాలి. పల్లెటూర్లలో కూడా కేంద్రాలు ఉన్నాయి. ఇప్పుడు బాన్సువాడ పట్టణంలో కూడా మాతా శిశు దవాఖానతో పాటు మూడు వేల ఐదు వందల నలభై ఎనిమిది మంది పిల్లలకు ఐడెంటిఫై చేశారు. పదిహేను సెంటర్లు పెట్టి ఈరోజు సాయంత్రం వరకు పల్స్ పోలియోను వారికి అందజేస్తారు. చూడటానికి రెండు చుక్కలే కానీ జీవితానికి ఒక మెట్టు ఇది. పల్స్ పోలియో చుక్కలను తీసుకోవడం తన బిడ్డలకు ఆరోగ్యం కాపాడటానికి కోసం తల్లిదండ్రులు జాగ్రత్త తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈరోజు మన బాన్సువాడ మాతా శిశు దవాఖానలో ఇప్పుడు నేను, మున్సిపల్ చైర్మన్ గారు, మున్సిపల్ కౌన్సిలర్సు, మిగతా పెద్దలందరూ కూడా వచ్చి పల్స్ పోలియోను పాల్గొన్నాం. ఈ సందర్భంలో ఆసుపత్రి సిబ్బందికి, డాక్టర్లకు, సపోర్ట్ స్టాఫ్ అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియపరుచుకుంటూ ఈ కార్యక్రమంలో తమ బిడ్డలను తీసుకొచ్చి కేంద్రానికి తీసుకొచ్చి రెండు చుక్కలు పల్స్ పోలియోను వేయించుకున్నటువంటి తల్లిదండ్రులకు కూడా హృదయపూర్వక అభినందనలు తెలియపరుచుకుంటూ ఇది సంవత్స సంవత్సరానికి జరిగేటువంటి కార్యక్రమం కాబట్టి పుట్టిన నుంచి ఐదేళ్ల వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుంది. దీని తల్లిదండ్రులు శ్రద్ధగా పాటించవలసిందిగా విజ్ఞప్తి.